నమస్తే, welcome to our channel. నేను మిషాలి. ఏపీ సీఎం చంద్రబాబుపై ప్రశంసల వర్షం కురిపించారు Tata Sons executive chairman Chandrashekhar. I T పరిశ్రమ టేకాఫ్ తీసుకుంటున్న సమయంలో దాదాపు ఇరవై ఐదు ఏళ్ల క్రితం చంద్రబాబుతో తాను సన్నిహితంగా పనిచేశారన్నారు. ఇవాళ హైదరాబాద్లో టీసీఎస్ సహా పెద్ద IT కంపెనీలు కనిపిస్తున్నాయంటే దాని వెనక చంద్రబాబు కృషి ఎంతగానో ఉందన్నారు. అప్పట్లో చంద్రబాబు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారని, ఉదయం ఆరు గంటలకే మీటింగ్స్ నిర్వహించేవారని చెప్పుకొచ్చారు. బుధవారం నిర్వహించిన సిఐఐ సదస్సులో మాట్లాడారు చంద్రశేఖరన్. ఇప్పుడు ఏపీ ఆర్థిక అభివృద్ధి నివేదిక రూపొందించే అవకాశం దక్కిందని, ఈ అవకాశాన్ని అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ జీడిపి దాదాపు వన్ సెవెంటీ బిలియన్ డాలర్ల మేర ఉందన్నారు. వచ్చే ఇరవై ఏళ్లలో ఏటా పదిహేను శాతం వృద్ధి సాధించాలని చంద్రబాబు లక్ష్యంగా పెట్టుకున్నారని చెప్పారు. చంద్రబాబు ఉంటే అది సాధ్యమేనన్నారు చంద్రశేఖరన్. ఈ నివేదికలో ప్రతి జిల్లాలో తలసరి ఆదాయాలు, అందులో మొదట చిట్ట చివర ఉన్న జిల్లాల గురించి చెప్పాం. ఆంధ్రకు చాలా బలాలు ఉన్నాయి. అందులో ప్రధానమైంది అత్యధిక సంఖ్యలో ఉన్న IT ఉద్యోగులు. ఇందులో చాలామంది ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద హోదాలో ఉన్నారు. టాస్క్ ఫోర్స్ చైర్మన్గా నన్ను నియమించినట్లు వార్తలు రాగానే తామెలా సహాయపడగలమో చెప్పాలంటూ నాకు మెయిల్స్ పంపారని చెప్పారు చంద్రబాబు. చంద్రబాబుకు చాలా గుడ్ will ఉందన్నారు చంద్రశేఖరన్. అందుకే చాలామంది రాష్ట్రానికి వచ్చి చేయూత ఇవ్వాలనుకుంటున్నారు. అందువల్ల tech industries, quantum computing, A I, advance మ్యానుఫ్యాక్చరింగ్లో సరైన నాయకత్వాన్ని ఎంచుకోవడం పెద్ద కష్టం కాబోతుందని చెప్పారు. రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పిస్తే మిగతావన్నీ జరిగిపోతాయన్నారు. వ్యవసాయం, ఆహారం, పెట్రోకెమికల్స్, మైనింగ్ లాంటి రంగాల్లో విస్తృత అవకాశాలు ఉన్నాయని చెప్పారు. వీటినన్నిటిని గురించి నివేదికలో చెప్పమన్నారు.